ఎవరెవరికి ఏది ఇష్టమో అది ఆయన తీసుకోవడం అంటే అది భోజనం చేయడం వయా అగ్నిహోత్రుడు. ఆ పవిత్రమైనటువంటి అగ్నిహోత్రంలో వేసిన ఆయన స్వీకరించు అని మనం చేస్తాం. గణపతికి మోదుకలంటే ఇష్టం. అది వాళ్ళ 1000 మోదుకలతోటి ఆయనకు మనందరం భోజనం పెడుతున్నాం. తృప్తికరంగా సంతృప్తిగా మీరందరూ మనసులో గణేష ధ్యానం చేస్తుండండి. ఎంత ధ్యానం చేస్తే అంత పవర్, అంత శక్తి ఉత్పన్నమవుతుంది మనకు, మానసిక బలం పెరుగుతుంది, సమస్తమైన దోషాలు పోతాయి. అయితే అసత్యం జనరంజకం, సత్యం చెప్పినోడి మాట ఇచ్చేది. అదే అసత్యం చెప్తే జనరంజకం, అందరూ చప్పట్లు కొడతారు అసత్యం చెప్తే. అట్లనే మంచి మాటలు, మంచి ఇది 10 నిమిషాలే ఇక్కడ. ఆ 10 నిమిషాలు ధ్యానంలో ఉండడం ద్వారా మనకు చాలా చాలా కుటుంబ అభివృద్ధి, శ్రేయస్సు, యశస్సు, స్వస్తి, శ్రద్ధ, మేధాం, యశ, ప్రజ్ఞాం, విద్యాం, బుద్ధిం, శ్రియం, బలం, ఆయుష్యం, తేజ, ఆరోగ్యం.
బాలచంద్రాయ స్వాహ. ఓం చతుర్భుజాయ స్వాహ. ఓం యోగాధిపాయ స్వాహ. ఓం తారకాస్థాయ స్వాహ. ఓం పురుజాయ స్వాహ. ఓం గజకర్ణకాయ స్వాహ. ఓం గణాధిరాజాయ స్వాహ. ఓం విజయస్థిరాయ స్వాహ. ఓం గజపతిధ్వజనే స్వాహ. ఓం దేవదేవాయ స్వాహ. ఓం స్మరబాణదీపికాయ స్వాహ. ఓం వాయుకీలకాయ స్వాహ. మహాలక్ష్మీ ప్రియతమాయ స్వాహ. ఓం సిద్ధలక్ష్మీ మనోహరాయ నమః స్వాహ. ఓం రమారమేశ పూర్వాంగాయ స్వాహ. ఓం దక్షిణోమామహేశ్వరాయ స్వాహ. ఓం మహీవర్మాంగాయ స్వాహ. ఓం రజగంధ పశ్చిమాయ స్వాహ. ఓం మామోదకమోదనకాయ స్వాహ. ఓం సప్రమోద ప్రమోదనాయ స్వాహ. ఓం సంహేత సమృద్ధిశ్రియే స్వాహ. ఓం బుద్ధిసిద్ధి ప్రవర్తకాయ స్వాహ. ఓం దత్తసౌఖ్య సుముఖాయ బాలచంద్రాయ స్వాహ. ఓం చతుర్భుజాయ స్వాహ. ఓం యోగాధిపాయ స్వాహ. ఓం తారకాస్థాయ స్వాహ. ఓం పురుజాయ స్వాహ. ఓం గజకర్ణకాయ స్వాహ. ఓం గణాధిరాజాయ స్వాహ. ఓం విజయస్థిరాయ స్వాహ. ఓం గజపతిధ్వజనే స్వాహ. ఓం దేవదేవాయ స్వాహ. ఓం స్మరబాణదీపికాయ స్వాహ. ఓం వాయుకీలకాయ స్వాహ.
హోమం మొదలు పెట్టడము ఆ సంకల్పం నెరవేరడం కోసం చేసేటువంటి పూర్ణాహుతి హోమం జరుగుతున్నది. చూసి ఆనందించండి. బోలో గజానన మహారాజకి. 1 2 3 4 5 6 7 8 9 10 11 దశాచ్యం గృహీత్వా. ఓం సప్తదే అగ్నే సమిద సప్త జిహ్వా సప్తరుజే సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోర్ణ కృతేన స్వాహా. ఓం తదాస్తు అనుకోండి.